మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీల దుష్ట చతుష్టయం కబంధ హస్తాల్లో దేశం చిక్కుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. సెబీ కుంభకోణానికి బాధ్యత వహిస్తూ చైర్పర్సన్ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై తమ వైఖరేంటో కేసీఆర్ స్పష్టం చేయాలని ఈడీ కార్యాలయం ఎదుట జరిగిన ధర్నాలో డిమాండ్ చేశారు.
ఏఐసీసీ పిలుపు మేరకు హైదరాబాద్లోని ఈడీ కార్యాలయం వద్ద పీసీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షీద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా అమరవీరుల స్తూపం గన్ పార్క్ వద్ద సమావేశమైన కాంగ్రెస్ నాయకులు అక్కడి నుంచి ఈడీ కార్యాలయం వరకు ర్యాలీగా చేరుకుని ధర్నా నిర్వహించారు. సెబీ వ్యవహారంపై కేంద్రం వైఖరిని నేతలు తీవ్రస్థాయిలో తప్పుపట్టారు. అదానీ షేర్ల విలువను కృత్రిమంగా పెంచడంలో సెబీ చీఫ్ మాధబీ పాత్ర ఉందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. అదానీ కుంభకోణంపై చట్టసభల్లో సమాధానం ఇవ్వకుండా మోదీ పారిపోయారని విమర్శించారు.
నరేంద్ర మోడీ, అమిత్ షా కలిసి అదానీ అంబానీలను ఈ రోజు గుజరాత్ నుంచి తీసుకొచ్చింది. ఈ రోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు. ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది. ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది.
సెబీ కుంభకోణంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎందుకు స్పందించలేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందనేందుకు ఇదే సాక్ష్యమని ఆరోపించారు.
మేము మోడీ మీద కొట్లాడతామన్నారు. మరి ఆ సన్నాసులను అడుగుతున్నా, లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగితే ఒక్క రోజైనా మాట్లాడినరా మీరు అని. ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు? ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానం ఏందో కేసీఆర్ మాట్లాడాలి. ఇవాళ కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా. బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా. నిజంగానే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే, బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి.
దేశ సంపద భారత ప్రజలకే చెందాలనే లక్ష్యంతోనే ఈ పోరాటం చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. సెబీ వ్యవహారాలపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు జేపీసీ వేయడం లేదని ప్రశ్నించారు.
ఈరోజు మనం ఇక్కడ కూర్చుంది ఇదేదో మన కోసమో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కోసమో కాదు. ఈరోజు మనం అందరం ఇక్కడ రోడ్డు మీద ఈడీ కార్యాలయం ముందు కూర్చున్నది ఈ దేశం కోసం, దేశ ప్రజల ఆస్తుల్ని కాపాడటం కోసం. ఈ సంపదని ఎవరో కొద్దిమంది క్రోనీ క్యాపిటలిస్టులు దోపిడీ చేస్తూ ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తుల వ్యవస్థల్ని ప్రజలకి కాకుండా చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి ఈ దేశాన్ని కాపాడటం కోసం మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఒక గొప్ప ఉన్నతమైనటువంటి కార్యక్రమం.
ధర్నా అనంతరం అదానీ కుంభకోణంపై ఈడీ విచారణ చేయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులంతా కలిసి ఈడీ కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందజేశారు.